Mukku Avinash తెలియని వారంటూ ఉంటారా? ప్రస్తుతం మాటీవీలో ప్రసారమవుతున్న పలు షోస్కి యాంకరింగ్గా చేస్తూ తన కామెడీ టైమింగ్తో మనల్ని మెప్పిస్తున్న అవినాష్ గారు తన భార్య అనుజాతో కలిసి గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. వివరాల్లోకి వెళ్తే అవినాష్ జబర్దస్త్ షోతో తన కెరీర్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన స్పాంటేనియస్ పంచ్లతో యాంకరింగ్ వైపు అడుగులు వేశారు. తర్వాత బిగ్ బాస్ షోలో అలరించి మిస్టర్ ఎంటర్టైనర్గా నిలిచారు. ఆ తర్వాత నుంచి మాటీవీలో ప్రసారమైన పలు షోస్లో ఆయన కనిపిస్తూనే ఉన్నారు. ఇక బిగ్ బాస్ షో నుంచి బయటకు వచ్చిన తర్వాత అవినాష్ గారు అనుజ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరిది అరేంజ్డ్ మ్యారేజ్. అలాగే వీరిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నట్టు పెళ్ళైన సంవత్సరానికి గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. అయితే కొన్ని కారణాల చేత అనుజ గారు ఆమె ప్రెగ్నెన్సీని కోల్పోయారు. చాలా రోజులు వారిద్దరూ ఆ విషయం గురించి మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. తర్వాత అవినాష్ గారు, అనుజ గారు ఆ బాధ నుంచి కోలుకుని తిరిగి మామూలుగా మారి అవినాష్ గారు పలు షోస్తో మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. రీసెంట్గానే బిగ్ బాస్ సీజన్ 8లో కూడా అవినాష్ గారు మనల్ని అలరించారు. అయితే ఈ కొత్త సంవత్సరంలో అవినాష్, అనుజ గారు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అదేంటంటే వారిద్దరూ తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకున్నారట. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి, న్యూ బిగినింగ్స్ అంటూ ప్రస్తుతం అవినాష్ గారు చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. ప్రతి ఒక్కరూ వీరికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.